కూటమి ప్రభుత్వంలో రైతుల పరిస్థితి దయనీయంగా మారిందని, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో కృత్రిమ యూరియా కొరత సృష్టించి రైతులను దగా చేస్తూ దోచుకుంటుందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ కొణిదెల సుధీర్ ఆరోపించారు. గురువారం నెల్లూరు నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
దివంగత మహానేత కీర్తిశేషులు శ్రీ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రైతే రాజు అనే ఆలోచన నిజం చేసేందుకు ఎంతో కృషి చేయడం జరిగింది. మరి వారి బాటలోనే వారి తనయుడు మాజీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల ప్రాముఖ్యతను, వారి గౌరవాన్ని కాపాడేందుకు ఎంతో కృషి జరపడం జరిగింది. మరి అటువంటి రైతుల పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో దుర్భరంగా తయారైంది. పండించే పంటకు ఎరువులు లేక నానా కష్టాలు పడుతూ ప్రభుత్వ రంగ సంస్థలు దొరక్క బ్లాక్ మార్కెట్లో కొనుక్కోవడానికి అధిక ధరలు వెచ్చించలేక వారు పడే బాధలు వర్ణనాతీతం. మరి రైతుల కష్టాలని, వారి పడే బాధలకు సంఘీభావం తెలియజేస్తూ ఈ నెల 9వ తేదీన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు నగర, నెల్లూరు రూరల్, సర్వేపల్లి మరియు కోవూరు నియోజకవర్గాల నుంచి నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ గారు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారు, రూరల్ ఇన్ఛార్జ్ శ్రీ విజయకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కోవూరు ఇన్ఛార్జ్ పెద్దలు శ్రీ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో 4 నియోజకవర్గాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరితో పాటు 4 నియోజకవర్గాల రైతన్నలతోటి కలిసి వారి సమస్యల మీద ఆందోళన తెలియజేస్తూ ఒక వినతి పత్రాన్ని ఆర్డీఓ గారికి సమర్పించాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా 9వ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా ఈ రాష్ట్రంలోని రైతులకు సంఘీభావం తెలియజేస్తూ మనందరం కూడా వేలాదిగా తరలివచ్చి నెల్లూరు నగరంలోని ఆర్డీఓ గారిని కలిసి రైతులకు బాసటగా నిలవాలని మీ ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది.
ఈ రాష్ట్రంలో రైతుల యొక్క బాధ వర్ణనాతీతం. పండించే పంటకు యూరియా అందక వారు పడే కష్టాలు వర్ణనాతీతం. మరి ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే గత 2-3 నెలలుగా ఎక్కడ కనిపించట్లేదు. సడన్గా ఈ మధ్య ప్రత్యక్షమయ్యి ఆయన అనటము ఈ సమస్య అనేది ఉంది రాష్ట్రంలో, ఎందుకు ఇలా జరిగిందంటే ప్రైవేటు రంగ సంస్థలకి ఎరువులను ఎక్కువ కేటాయించిన దానివల్ల ఈ కొరత ఏర్పడింది అని ఒక రాష్ట్ర వ్యవసాయక శాఖ మంత్రి పొజిషన్లో ఉండి ఆయన చెప్పటం సిగ్గుచేటని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. మేమేమంటామంటే సాధారణంగా ఈ రాష్ట్రంలో సుమారుగా సంవత్సరానికి 6 నుంచి 7 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం. మరి ఆ యూరియాని మన రాష్ట్రానికి కేటాయిస్తే 50% యూరియాని మార్క్ఫెడ్కి, 50% యూరియాని ప్రైవేట్ సంస్థలకి ఇవ్వడం జరుగుతుంది, కేటాయించడం జరుగుతుంది. ఈ మార్క్ఫెడ్కి ఇచ్చిన 50% ఎరువుల్ని వారి దగ్గర నుంచి మార్కెట్ యార్డ్ ద్వారా, వారి ద్వారా పిఏసిఎస్ ద్వారా, పిఏసిఎస్ ఎఫ్పిఓ ద్వారా రైతులకు అందించడం జరుగుతుంది. మిగతా 50% ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన వాటి నుంచి వారి దుకాణాల ద్వారా రైతులకు విక్రయించడం జరుగుతుంది. మరి ఈరోజు జరిగింది ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థలలోకి కేటాయించాల్సిన ఎరువుల్ని దొంగచాటుగా ప్రైవేటు సంస్థలు కేటాయించి కృత్రిమ ఎరువు అందుబాటులో లేని దాన్ని వారి లోటుని, కృత్రిమ ఎరువు లోటుని కనపరిచి బ్లాక్లో దాన్ని అమ్ముకొని ప్రతి దగ్గర కూడా దోచుకో దాచుకో అనే నినాదాన్ని నిజం చేస్తూ గడిచిన 1.5 సంవత్సర కాలంగా కాలం వెలుగుతుంది ఈ తెలుగుదేశం పార్టీ. ఎంఆర్పి ఒక బస్తాకి 270 రూపాయలు ఉంటే వాటిని ప్రైవేటు మార్కెట్కి తరలించి, బ్లాక్ మార్కెట్కి తరలించి అక్కడ బ్లాక్ చేసి ఒక్కొక్క బస్తాన్ని 450 నుంచి 600 రూపాయలకు విక్రయించడం జరుగుతుంది. మరి ఇంత పోలీస్ వ్యవస్థ, ఇంత విజిలెన్స్ వ్యవస్థలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి అందుబాటులో ఉండి మరి ఇంత చీకటి దందాన్ని ఎందుకని వీరు కంట్రోల్ చేయలేకపోతున్నారు? ఎందుకని ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా సాఫీగా ఈ చీకటి దందా జరిగిపోతుందో నాకు అర్థం కావట్లేదు.
మేము అనేది ఏంటంటే 6 నుంచి 7 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాలో ఒక బస్తాకి 200 నుంచి 300 రూపాయలు ఎక్కువ రేటు అమ్మి డబ్బులు సంపాదిస్తుంటే సుమారు 200 నుంచి 300 కోట్ల రూపాయల అవినీతి దందా దీంట్లో జరిగిందని తెలియజేస్తున్నాను. మరి 200 నుంచి 300 కోట్ల రూపాయలు ఈ అవినీతి మొత్తం, ఈ మొత్తంలో ఎవరి వాటా ఎంత నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ అచ్చెన్నాయుడు గారి మీద ఉంది. మరి ఆయన అంటారు, ఇటువంటి జరిగిన తప్పిదాన్ని కూడా రైతులకి క్షమాపణలు చెప్పి వారికి ఏ విధంగా నుంచైనా కూడా మీ అందరికి కూడా మీ అవసరాలకు నేను అందుబాటులో ఉన్నానని చెప్పాల్సిన వ్యక్తి ఆయన తుష్కారంగా అవమానపరుస్తూ రైతుల్ని బఫెట్ లంచ్ల్లో అయితే క్యూలో నుంచుంటారా, ఎరువుల కోసం క్యూలో నుంచోరా అని ఆయన అనటం హాస్యాస్పదం, అవమానకరం. క్షమించరు ఈ రాష్ట్ర రైతాంగం. ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఆయన మాట్లాడిన మాటల్ని ఎటువంటి పరిస్థితులు కూడా ఈ రాష్ట్ర రైతాంగం మర్చిపోరు, అతన్ని క్షమించరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వీటన్నిటిని పక్కన పెడితే గడిచిన ప్రభుత్వంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గ్రామ గ్రామాన సచివాలయ వ్యవస్థను, రైతు భరోసా ఆర్బీకేఎల్ రైతు భరోసా కేంద్రం ఏర్పడడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం ఆ రైతు భరోసా కేంద్రాలని ఎందుకని ఉపయోగించుకోవట్లేదు? వారి ద్వారా ఎరువులను ఎందుకని పంపిణీ చేయట్లేదు? పోనీ విజిలెన్స్ ద్వారా కానీ పోలీస్ వ్యవస్థల ద్వారా కానీ బ్లాక్ దందా జరుగుతున్న ప్రైవేటు సంస్థల మీద దాడి చేసి ఆ అధికారుల సమక్షంలోనే ఆ ఎరువులను రైతులకు ఎందుకు పంచిపెట్టడం లేదు? ఎందుకని దీని మీద క్రియాశీలకంగా మీరు యాక్షన్ తీసుకోవటం లేదు? ఆ రైతులంటే అంత చిన్న చూపా మీకు, అంత లెక్కలేనితనమా? అంటే అధికారంలోకి వచ్చేసాం కదా, ఇంకా 5 సంవత్సరాలు మనం ఏమీ చేయలేరు, ఎవరేం చేయలేదని భరోసానా? జరగదల. రైతులకు కానీ రాష్ట్ర ప్రజలకు ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 24/7 అందుబాటులో ఉంటుందని తెలియజేసుకుంటూ, మరి ఇంతేకాకుండా రైతు భరోసా కేంద్రాల్లో ప్రతి అధికారి కూడా అక్కడ ఉండే స్టాఫ్ కానీ ఎవరైనా కానీ పూర్తిగా వాళ్ళ సేవలను వినియోగించుకొని ఎక్కడైతే ఈ చీకటి దందా నడుస్తుందో వాటన్నిటిని కూడా దాడి చేసి రైతులకు తక్షణమే కావాల్సిన ఈ ఎరువుల్ని అందించాలని చెప్పి, మరి ఈ నేపథ్యంలో రేపు 9వ తేదీ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ 4 నియోజకవర్గాల్లోని వైఎస్ఆర్సీపీ శ్రేణులందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి రైతులకు సంఘీభావం తెలియజేయాలని సవినయంగా పేరు పేరున అందరిని ఆహ్వానిస్తూ, మరొకసారి మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు ఇప్పటికే ఈ జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వం ఏర్పడిన 2-3 నెలల నుంచే మేము ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఉద్యమాలు చేశాం. నెల్లూరు నగరంలో నడిబొడ్డున శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతుల శాతం అర్బన్ ఏరియాలో తక్కువ ఉన్నా కూడా మిగతా 3 నియోజకవర్గాల పార్టీ రైతులకు మేమందరం అండగా నిలుస్తామని, మేమందరం కూడా వారి తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మేమందరం కూడా వాళ్ళతో కలిసి పోరాటం చేస్తామని తెలియజేస్తూ పార్టీ శ్రేణులందరూ కూడా మరొకసారి సవినయంగా విన్నవిస్తున్నాను. 9వ తేదీ ఉదయం మనం ఆర్డీఓ గారిని కలిసి రైతుల పక్షాన వినతిపత్రం సమర్పిస్తానని మీరు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా సవినయంగా పేరు పైన తెలియజేసుకున్నాను. నమస్కారం, ధన్యవాదాలు.
వారిపైన కఠిన చర్యలు ఉంటాయని కూడా హెచ్చరించారు దాని మీద.
మంచి ప్రశ్న అడిగారు అన్న. అన్న ఇప్పుడు ఏమడిగారంటే, ఎరువుల కొరతే లేదు ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా, వైసీపీ పెయిడ్ ఆర్టిస్టులు కొంతమంది ఇలా లేనిపోని అభాండాలు వేస్తున్నారు ప్రభుత్వం మీద, పార్టీ మీద అని. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. రాష్ట్రంలో ఇట్లాంటి పరిస్థితులు రైతుల ఆందోళనలో ఉన్నా, లేకపోతే విద్యార్థుల ఆందోళనలో ఉన్నా, లేకపోతే ప్రజలు కరెంటు కష్టాల్లో ఉన్నా, ఏదున్నా కానీ చంద్రబాబు నాయుడు గారు పేరుగాంచింది ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్. ఏదో ఒక అంశం తీసుకుని డైవర్ట్ చేస్తుంటారు. ఉదాహరణకి ఇదే అంశం మీద, ఈ ఎరువుల అంశం మీద నిన్నటికి నిన్న ఆయన ఈరోజు ప్రభుత్వం ప్రజల ఓట్లు వేశారు లేకపోతే మిషన్స్ ఓట్లు వేసిన తర్వాత సంగతి పక్కన పెడితే, ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 30 సంవత్సరాలు అయిందని చెప్పి ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తే, సాక్షాత్తు ఈ రాష్ట్ర డీజీపీ బొకే తీసుకెళ్ళి ఆయన అభినందించడానికి ఆయన దగ్గరికి పోయారు. పోతే ఆయన ఎక్స్పీరియన్స్ 30 years industry కదా, ఆయన వెంటనే ఆ కార్యక్రమాన్ని ఒక రివ్యూ కమిటీ, రివ్యూ మీటింగ్గా పెట్టి కన్వర్ట్ చేసి అప్పటికప్పటికే ఒక 5-6 షాపుల మీద రైడ్లు చేయించి ఈ బ్లాక్ దందా మీద మేము చర్యలు తీసుకున్నాము, మేము దాడులు చేశామని కృత్రిమంగా రైతుల కన్నీళ్లు చూడడానికి ప్రయత్నం చేయడం జరిగింది. మరి కొరత లేనప్పుడు, యూరియా దందా జరగనప్పుడు మరి సాక్షాత్ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని డీజీపీ గారి సమక్షంలో రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయాల్సిన అవసరం అనేది వచ్చింది, ప్లస్ దాడులు చేయించాల్సిన అవసరం వచ్చింది. రైతులు పండించుకునే పంటకి ఎరువులు లేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే దీనికంటే అసలు దుర్మార్గము, దీనికంటే సిగ్గుచేటు ఇంకోటి లేదని తెలియజేస్తున్నాను సార్.